గ్రామ వార్డు ప్రభుత్వ ఉద్యోగుల సచివాలయ సంఘం ఆధ్వర్యంలో ఈ రోజు ఐదు వందల ఇరవై మూడో జీవో ను సవరించాలని చెప్పి మా రాష్ట్ర అధ్యక్షులు అబ్దుల్ రజక్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు అన్ని మున్సిపాలిటీలలో మున్సిపల్ కమిషనర్ల గారికి వినతి ఇవ్వడం జరిగింది ఐదు వందల ఇరవై మూడు జీవోను రెండు వేల పంతొమ్మిదిలో గత ప్రభుత్వం తీసుకొని రావడం జరిగింది అదే జీవో ను ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం అమలు చేయడం ద్వారా గ్రా వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి వారందరూ వార్డు సచివాలయాల్లోనే రిటైర్డ్ అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ జీవోను సవరించాలని చెప్పి గౌరవ మంత్రివర్యులకు మరియు రాష్ట్ర ప్రభుత్వానికి గ్రామ వార్డు ఉద్యోగుల సంఘం తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ రోజు ఆ జీవో కూడా అమలు అయితే వార్డులో పనిచేసేటువంటి డేటా ప్రాసెసింగ్ సెక్రటరీలు వార్డ్ అడ్మిన్ గా ప్రమోట్ అయ్యి ఇక జీవితాంతం అక్కడే పనిచేయాల్సి వస్తుంది వారితో పాటు ఎవరైతే అమనటీ సెక్రటరీస్ ఉన్నారు వాళ్లకు గతంలో జేటిఓ అంటే జూనియర్ ఇంజనీరింగ్ గా ఇస్తామని చెప్పి ముప్పై ఏడు వేలు బేసిక్ పే అని చెప్పి తిరిగి మళ్ళీ జీవోను తీసుకురావడం అనేది చాలా ఆందోళనకరమైనటువంటి విషయం ఈ రోజు హౌసింగ్ డిపార్ట్మెంట్ లో పనిచేసేటువంటి ఈ గౌరవనీయులైనటువంటి హౌస్ స్టోరింగ్ కానీ కాంట్రాక్ట్ సిబ్బందికి గానీ ఏఈలుగా నియామకం చేస్తున్నారు మంచి పరిణామమే కానీ అదేటువంటి క్రమంలో అర్హత కలిగి పది లక్షల మంది పోటీ పడేటువంటి ఉద్యోగాలు వచ్చేటువంటి అమనటీ సెక్రటరీస్ కూడా ఈరోజు అసిస్టెంట్ ఇంజనీర్ ఉద్యోగాలు ఎందుకు ఇవ్వడంలో ప్రభుత్వం జాప్యం చేస్తుందని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అన్ని విధాల యంగర్స్ ఇంజనీరింగ్ చదివి ఫ్రెష్ గా తెలివితేటలతో వచ్చి ప్రజలకు మరింత సేవ చేసేదానికి వాళ్ళ టెక్నాలజీ ఉపయోగించే అవకాశం ఉంది కాబట్టి ఈరోజు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవకాశం ఉంది ఈరోజు వార్డులో పనిచేసేటువంటి వెల్ఫేర్ సెక్రటరీలకు గ్రేడ్ టూ ఉంది ఈ రోజు గ్రేడ్ వన్ వాళ్ళకి ఇస్తే వెయ్యి రూపాయల జీతం పెరిగి వాళ్ళు కూడా జీవితాంతం సచివాలయ వ్యవస్థలో పనిచేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి ఆలోచించి ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ శాఖలలో అవకాశం కల్పించాలని చెప్పేసి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈరోజు చేనేత శాఖ అధికారులు ఉన్నారు వార్డు వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీలను డేటా తీసుకురమ్మని చెప్పి క్రింది స్థాయిలో అడుగుతారు కార్మిక శాఖ అధికారులు అడుగుతారు ఇతరత్ర అన్ని శాఖల అధికారులు వార్డులో పనిచేసేటువంటి వెల్ఫేర్ సెక్రటరీలతో పని మాత్రం చేయించుకుంటారు కానీ వాళ్లకు వాళ్ళ శాఖలలో ప్రమోషన్ ఇయ్యమంటే మాత్రం మాకు సంబంధం లేదని చేతులు ఎత్తేస్తారు మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే అన్ని శాఖల మీద అవగాహన కలిగినటువంటి సంక్షేమానికి సంబంధించినటువంటి వాళ్ళు వార్డులో పనిచేసేటువంటి వెల్ఫేర్ సెక్రటరీలు కావచ్చు రూలర్లో పనిచేసేటువంటి వెల్ఫేర్ సెక్రటరీలు కావచ్చు వీళ్ళందరికీ కూడా ఈరోజు ప్రమోషన్లలో ఖాళీగా ఉన్నటువంటి శాఖలలో ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం రెండోది ముఖ్యంగా సమన్యాయ సూత్రాన్ని పాటించకపోతే ఉద్యోగులలో భేదాభిప్రాయాలు వస్తాయి ఈరోజు కొంతమందికి ముప్పై ఏడు వేల పేస్కేల్ తో మీరేమో ప్రమోషన్లు ఇస్తా ఉన్నారు కొంతమందికి మాత్రం కనీసం ప్రమోషన్ ఛానలే లేకుండా ఒకవేళ ప్రమోషన్ ఇచ్చినా వెయ్యి రూపాయల జీతం పెరిగి జీవితాంతం సచివాలయాల్లో పెరిగేటువంటి ప్రమోషన్లు ఇస్తా ఉన్నారు ఇది ఎంతవరకు న్యాయం కాబట్టి మంత్రివర్య ఒకసారి ఆలోచించండి ఎంతో నమ్మకంతో ప్రభుత్వం మీద ఉన్నటువంటి ఉద్యోగుల వైపు ఒకసారి మీ మీ యొక్క దృష్టి సరించి మీ మీరు వాళ్ళను అనుగ్రహించండి అని చెప్పి మేము మంత్రివర్యులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అదే అదేటువంటి క్రమంలో ఈ ఈ సమస్య మీద గౌరవ శాసన మండలి సభ్యులు రాంభోపాల్ రెడ్డి గారు కూడా గతంలో మాకు హామీ ఇచ్చారు మేము వచ్చిన వెంటనే మీకు న్యాయం చేస్తామని చెప్పి ఈ జీవోను సార్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తక్షణమే దీన్ని సవరింపజేసి మాకు ప్రమోషన్ల విషయంలో సమన్వయ సూత్రాన్ని ఇవ్వాలని చెప్పేసి మేము ప్ర ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ శాఖలలో అవకాశాలు కల్పించాలా ఉద్యోగులకు అని చెప్పి మేము ఈరోజు విరతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది ఇదే సందర్భంగా కమిషనర్ గారిని కలిసినప్పుడు కమిషనర్ గారు స్పందించి మీ యొక్క సమస్యను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని అని చెప్పి చెప్పినందుకు మున్సిపల్ కమిషనర్ గారికి కూడా మేము మా సంఘం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం